రాష్ట్ర మహర్షి వాల్మీకి సేవాదళ వ్యవస్థాపక అధ్యక్షులు కొండపల్లి అక్కులప్ప, వర్కింగ్ ప్రెసిడెంట్ రవి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం కేంద్రంలోని వాల్మీకి కళ్యాణ మండపంలో వాల్మీకులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి పార్టీ వాల్మీకులను ఎన్నికల ముందు మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని గెలవగానే వాల్మీకులను గాలికి వదిలేస్తున్నారని వారు మండిపడ్డారు. ఇక ఏ పార్టీని వదిలేది లేదు, ఖచ్చితంగా వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చేంత వరకు వదిలే ప్రసక్తే లేదని, వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చేంత వరకు చివరి నెత్తురు బొట్టు వరకు పోరాడుతామని నిండు సభలో జై వాల్మీకి అంటూ గర్జించారు. అనంతరం ఈ సమావేశంలో నూతన కమిటీని కూడా ఏర్పాటు చేసుకున్నారు.
జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత.
మహర్షి వాల్మీకి సేవాదల్ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి వాల్మీకి బంధుమిత్రులందరికీ ఈ మహర్షి వాల్మీకి ఒక కథ నడిచింది. అంటే గతంలో మనం చూసాం, రకరకాల సంఘాలు వాళ్ళ యొక్క పంతాలు ఉపయోగించుకొని చాలా చక్కగా రకరకాల కార్యక్రమాలు చేస్తూ మన యొక్క వాణి, మన యొక్క ఆకాంక్ష ఏదైతే ఉందో దాన్ని బలంగా చాటుతూ వచ్చారు.
జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత.
శుభోదయం. వాల్మీకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకి బోయ జాతి బిడ్డలందరికీ ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, ఈరోజు యావత్ రాష్ట్రంలోనే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకులకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది.
నన్ను కొంచెం ముందుకు రా, పైకి ఎత్తాను.
అత్యధిక జనాభా కలిగి రాష్ట్ర రాజకీయాలను సైతం శాసించగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ప్రతి ఏ గవర్నమెంట్ వచ్చినా, ఏ గవర్నమెంటు పరిపాలన చేస్తున్నప్పటికీ కూడా వాల్మీకులకు మాత్రం న్యాయం జరగడం లేదు. మేము ఉద్యమాలు, అనేక రకాలైనటువంటి ఉద్యమాలు చేస్తున్నాం, అనేక రకాలైనటువంటి పోరాటాలు చేస్తున్నాం. కానీ మా సమస్య మాత్రం జటిలంగానే అలాగే ఎక్కడ వేసిన గొంగలిగా అక్కడే నిలబడి ఉంది. దీన్ని గత ప్రభుత్వం అయితే మేము చేస్తామని మరి అప్పటి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు గారు దాన్ని మేము చేస్తాం, మీరు చేయలేరని చెప్పేసి మమ్మల్ని మభ్యపెడుతూ వస్తూ ఉన్నారు. ఈ విధంగా ఏ ప్రభుత్వాలు వచ్చినా వాల్మీకులకు అన్యాయం జరుగుతూనే ఉంది. ఈ అన్యాయాన్ని నిలదీయడానికి ఈ యొక్క ఎస్టీ పునరుద్ధరణే ధ్యేయంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి యువతను మేము బేస్ చేసుకుని ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మహర్షి వాల్మీకి సేవాదళ్ అనేటువంటి ఒక కొత్త నూతన సంఘంగా ఏర్పడి తద్వారా మా ఆకాంక్ష ఏదైతే ఉందో, మాకు రావాల్సినటువంటి వాటాలు ఏవైతే ఉన్నాయో దానికోసం ఈ మహర్షి వాల్మీకి సేవాదళ్ అనేటువంటి సంఘం గతంలోకి భిన్నంగా రాష్ట్ర రాజకీయాలను ఒక మలుపు తిప్పే విధంగా మా యొక్క నానుడితో మా యొక్క గొంతుకను వినిపిస్తూ ఈ మహర్షి వాల్మీకి సేవాదళ్ అనేది ఈ యొక్క యూత్లోకి ఎందుకు తీసుకెళ్తున్నామంటే మరి ముఖ్యంగా మాలాంటి మా ఏజ్ ఉన్న వాళ్ళు లేదంటే మాకన్నా ముందు ఏజ్ ఉన్న వాళ్ళకి ఈ యొక్క ఎస్టీ పునరుద్ధరణ, వాల్మీకుల యొక్క ఎస్టీ స్థితిగతుల మీద అవగాహన ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి యూత్కి కూడా అవగాహన కల్పించాలి. వాళ్ళను కూడా ఉద్యమం వైపు నడిపించి మా యొక్క ఎస్టీ పునరుద్ధరణ ఏదైతే ఉందో అందులో వాళ్ళని కూడా భాగస్వామ్యం చేసి గతానికి భిన్నంగా గతంలో రకరకాల కార్యక్రమాలు చేస్తూ వస్తాం. కానీ ఇప్పుడు మరీ అదే పంతాన్ని కొనసాగిస్తూ మా యొక్క ఉనికిని చాటుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బోయల ఆకాంక్ష మేరకు మేమందరూ ఏకతాటి మీదకు వచ్చి ఈ యొక్క సంఘం ఆధ్వర్యంలో ఎస్టీ పునరుద్ధరణ సాధించే వరకు ఎక్కడా కూడా ఎటువంటి ఒత్తిళ్ళకు కానీ ఎటువంటి లోపాయకర ఒప్పందాలకు కానీ ఇటువంటి కార్యక్రమాలు చేపట్టకుండా కేవలం వాల్మీకి జాతి అలాగే వాల్మీకి యొక్క జాతి యొక్క ఔన్నత్యాన్ని కాపాడుతూ వాల్మీకి జాతి ఎస్టీ పునరుద్ధరణ అంశంగా మాత్రమే ఆ యొక్క పునరుద్ధరణ సాధించే దిశగా మాత్రమే ఈ సంఘం కొనసాగుతుంది. ఈ సంఘంలో ఉన్నటువంటి, ఈ సంఘంలో పనిచేయదలుచుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా ఈరోజు ఒక దృఢ నిశ్చయంతో మేము కూడా వాళ్ళ కులం కోసం, మేము కూడా జాతి కోసం అంకితం అని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. మీరు కూడా ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ అందరూ కూడా మ్యాక్సిమం యూతే ఉన్నారు చూడండి. ఎందుకంటే మా యొక్క ఉద్దేశం కూడా యూత్ని మొబిలైజ్ చేయాలి. మా యొక్క ఎస్టీ ఇదే యూత్ ఈ ఎస్టీ పునరుద్ధరణ జరిగితే వారికి కలిగేటువంటి లాభాలు ఏమో వాళ్ళకి తెలియజెప్తున్నాం. వీటన్నిటిని కూడా మాకు జరిగినటువంటి అన్యాయాన్ని, మాకు జరగాల్సినటువంటి న్యాయాన్ని తెలిపే విధంగా ఒక పుస్తకం రూపంలో వారికి యొక్క సమాచారం అంతటిని కూడా ఈ మహర్షి వాల్మీకి సేవాదళ్ అందిస్తూ ఈ ఎస్టీ పునరుద్ధరణ అంశంగా మాత్రమే ఈ సంఘం కదులుతుందని మీ అందరికీ మరొక్కసారి తెలియజేస్తున్నాను.
మన అనంతపురం నగరంలో వాల్మీకుల యొక్క గుండె చప్పుడును రాష్ట్ర వ్యాప్తంగా వినిపించడానికి ఇవాళ మహర్షి వాల్మీకి సేవాదల్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ పురుడు పోసుకుంది. దానికి కారణం ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఈ యొక్క వాల్మీకి బిడ్డలను కేవలం ఓటు బ్యాంక్గా ఉపయోగించుకుంటూ వాల్మీకులకు జనాభా ప్రాతిపదికన కానీ జనాభా దామాషా పద్ధతి కానీ సీట్లు ఇవ్వకుండా, అలాగే మా యొక్క చిరకాల కోరిక, మా యొక్క స్వప్నం అయినటువంటి వాల్మీకుల ఎస్టీలో పునరుద్ధరించే విషయమై ప్రతి పార్టీలు కూడా మమ్మల్ని మోసం చేస్తూనే ఉన్నాయి. ఇప్పుడు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు కలిసి మేమందరం మా యూత్ ఆధ్వర్యంలో మేము వాల్మీకుల యొక్క స్థితిగతులను గుర్తించి వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేర్చే వరకు మా చివరి రక్తపోటు వరకు పోరాడతామని చెప్పి ఇవాళ దాదాపుగా ఇక్కడికి 500-1000 మంది దాకా యువత రావడం నిజంగా ఆనందదాయకం. నేను రాష్ట్ర వాల్మీకి జేఏసీ లీగల్ సెల్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నా. అలాగే అనేక సార్లు అనేక సంఘాల్లో పనిచేయడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, గతంలో పనిచేసిన ప్రభుత్వాలు అయితేనేమి వాల్మీకులను మోసం చేస్తూనే ఉన్నాయి. ఇప్పటికి కూడా అనేక మంది మా పల్లెల్లో పోయినట్టయితే దాదాపు 50-60% వాల్మీకిలే ఉంటారు. కానీ అక్కడ ఉన్నటువంటి 5-6 కుటుంబాల వారికి సీట్లు కేటాయించడం నిజంగా బాధాకరం. అలాగే ఎమ్మెల్యే టికెట్లు అయితేనేమి, ఎంపీ టికెట్లు అయితేనేమి, కర్నూలు జిల్లా అయితేనేమి, ఉమ్మడి అనంతపూర్ జిల్లా అయితేనేమి అతి తక్కువ సీట్లు కేటాయిస్తూ ఈ రాజకీయ పార్టీలు మమ్మల్ని మోసం చేస్తూనే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ యొక్క మహర్షి వాల్మీకి సేవాదళ్ అయితే ఏదైతే ఉందో ఈ యొక్క మహర్షి వాల్మీకి సేవాదళ ఆధ్వర్యంలో యువతనంతా కూడగట్టి ఈ వాల్మీకులు జరుగుతున్న అన్యాయాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి, కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా మా ఎస్టీ పునరుద్ధరణ అంశం ఏదైతే ఉందో దాన్ని సాధించుకొని తీరుతామని ఇవాళ మహర్షి వాల్మీకి సేవాదల్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ప్రమాణం చేస్తున్నాం.